Welcome to P V R News. పంచాయతీ అభివృద్ధి సూచిక వర్షన్ టూ పాయింట్ ఓపై సచివాలయ కార్యదర్శులకు ఎంపీడీఓ ఫణికుమార్ నాయక్ శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. మాచర్ల మండల పరిషత్ కార్యాలయంలో ట్రైనర్ శివకోటేశ్వరరావు పంచాయతీ అభివృద్ధిపై అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో ఏవో శర్మ, ఈవో పిఆర్డి కోటేశ్వరరావు, పలువురు కార్యదర్శులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
అంటే ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు ఎల్ఎస్డిజిస్, ఈ స్థానీకరించబడిన సుస్థిరాభివృద్ధి లక్ష్యాల యొక్క సాధనలో పురోగతి ఎంతవరకు ఉంది. ప్రతి గ్రామ పంచాయతీలో ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాలకు మనం తొమ్మిది థీములుగా Ministry of Panchayati Raj, Government of India వాళ్ళు వాటిని ఏర్పాటు చేశారు. ఈ తొమ్మిది థీమ్స్లో మన గ్రామ పంచాయతీ అభివృద్ధి ఎలా ఉంది, మన గ్రామ పంచాయతీలో ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన పురోగతి ఎలా ఉంది అనేది తెలుసుకోవడానికి ఉపయోగపడేదే ఈ P I, Panchayat advancements index. So ప్రతి థీమ్కి కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇండికేటర్స్ ద్వారా ఆ డేటా పాయింట్స్ కలెక్ట్ చేసి ఆ ఇండికేటర్స్ ద్వారా మనం థీమాటిక్ స్కోర్ని తీసుకుంటాం. ఆ థీమాటిక్ స్కోర్ మొత్తాన్ని కూడా మళ్ళీ జామెట్రిక్ మీన్ ద్వారా మనం ఏం చేస్తాం, నార్మలైజ్ చేసుకొని మనకి పిఐ స్కోర్ వచ్చింది ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి. సో పిఐ స్కోర్ని బట్టి కూడా మనం ఆ గ్రామ పంచాయతీ ఏ మనకి A plus, A, B, C, D అని నాలుగు ఐదు గ్రేడ్లుగా విభజించబడుతుంది. ఏ ప్లస్ అంటే ఎంత, నైంటీ అండ్ అబోవ్ పర్సెంట్, అంటే గ్రేటర్ దాన్ నైంటీ పర్సెంట్ వచ్చిన విలేజెస్ని ఏ ప్లస్గా మనం ట్రీట్ చేస్తాం. అంటే వాటిని ఏమని పేరు ఇచ్చారు, దానికి అచీవర్ అన్నారు. అలా కాకుండా seventy five to eighty nine రేంజ్లో కనుక పర్సెంటేజ్ ఉంటే దాన్ని ఏమన్నాం, ఏ గ్రేడ్ అన్నాం. వాళ్ళని ఏమన్నాం మనం, ఫ్రంట్ రన్నర్స్ అన్నాం. అలా కాకుండా సిక్స్టీ టు సెవెంటీ ఫైవ్ ఉన్న వాళ్ళని ఏమన్నాం మనం, నెక్స్ట్ సి గ్రేడ్ అన్నాం, వాళ్ళని యాస్పిరెంట్స్ అన్నాం. అలా కాకుండా ఫార్టీ టు సిక్స్టీ ఫైవ్ దాకా ఉన్న వాళ్ళని ఏమన్నాం మనం, సి గ్రేడ్ అన్నాం. సో వాళ్ళని ఏం పిలిచాం మనం, యాస్పిరెంట్స్ అన్నాం. అలా కాకుండా బిలో ఫార్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళని మనం బిగినర్స్ అన్నాం, వాళ్ళకి డి గ్రేడ్. సో ప్రతి ఒక్కళ్ళు కూడా మనకి పిఐ వర్షన్ వన్ పాయింట్ జీరోలో ఏదైతే మన యొక్క రిపోర్ట్ చూసుకొని మన గ్రామ పంచాయతీ ఎక్కడెక్కడైతే మనం వెనకబడి ఉన్నామో ఆ ఏరియాస్ని అభివృద్ధి చేసుకోవడానికి మనం ఎక్కడ వర్కౌట్ చేయాలి. సో మన గ్రామ పంచాయతీకి వివిధ లైన్ డిపార్ట్మెంట్స్ నుంచి వచ్చినటువంటి స్కీములు, పథకాలు, గ్రాంట్స్ రూపంలో, అలాగే మన గ్రామ పంచాయతీ సొంత వనరుల ద్వారా సమకూర్చుకున్న ఆదాయం కానీ, సో ఈ ఆదాయం మొత్తాన్ని కూడా మనం గ్రామ పంచాయతీ డెవలప్మెంట్ ప్లాన్ జీపీడిపి తయారు చేసుకొని ఈ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల సాధన కోసం మనం జీపీడిపి తయారు చేసుకోవాలి. సో ఎక్కడ వెనకబడి ఉన్నామని తెలుసుకోవడానికి మనకి ఈ పిఏఐ అనేది ఉపయోగపడుతుంది. ఈ పిఏఐలో మనకి తక్కువ స్కోర్ వచ్చిన థీమ్స్ చూసుకొని ఆ థీమ్స్లో మనం ఏవైతే అచీవ్ అవ్వాలో వాటిని మనం ఒకసారి వెరిఫై చేసుకొని ఆ అచీవ్ అవ్వాల్సిన వాటికి మన జీపీడిపిలో మన నిధులు ఖర్చు పెట్టుకొని నెక్స్ట్ ఫైనాన్షియల్ ఇయర్ కల్లా మళ్ళీ వాటిని సాధించే విధంగా మనం కృషి చేయాలి. దానికోసం ఉపయోగపడేది ఈ పిఏఐ, ఈ పంచాయతీ అడ్వాన్స్మెంట్ ఇండెక్స్. సో ఇది తయారు చేయడం కోసమే మనం ఈరోజు ఈ వన్ డే ట్రైనింగ్ ప్రోగ్రామ్ అనేది, కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ని ఇక్కడ మనం కండక్ట్ చేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మనం ఇక్కడ డిస్కస్ చేసుకున్నట్టుగా ఆ డేటా పాయింట్స్ని కలెక్ట్ చేసి, ఈ డేటా కలెక్షన్ ఫార్మాట్స్ ద్వారా డేటా పాయింట్స్ కలెక్ట్ చేసి ఆ డేటా పాయింట్స్ మనం ఆ, పొందుపరచడం ద్వారా మన యొక్క పిఐ ర్యాంకింగ్ని పొందవచ్చు అనమాట.
అడ్వాన్స్మెంట్ ఇండెక్స్ ట్రైనింగ్ మీ అందరికీ, అంటే మీ మీ రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్లో మీరు చేయాల్సింది తెలుసుకొని అంత యాక్టివ్గా పనిచేయడం వల్ల మీ పంచాయతీలో ఉన్న ఇండెక్స్ డెవలప్ అవుతుంది. కాబట్టి ఇంతటితో ఈ ట్రైనింగ్ సెషన్ క్లోజ్ చేయడం. Thank you.
Shiva Maruthi hospital, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmers therapy, twenty four by seven lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, M B B S, M S general surgeon, M C H urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల రెండు, నాలుగవ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, nine one double zero double two three one eight three and six three double zero eight zero seven one two three.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.